జ్యోతిష్యం ప్రకారం కార్తీక మాసంలో కొన్ని రాసులకు మహర్దశ కలగనుంది. వారు పట్టిందల్లా బంగారమే అవుతుందంటున్నారు పండితులు. అత్యంత పవిత్రమైన karthika masam ఆల్రెడీ మొదలైంది. ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటారు. మరి ఈ నెలలో ఆ మహాశివుడి ఆశీస్సులు ఏ రాసుల వారిపై ఉండనున్నాయో, ఎవరికి ఎక్కువ ప్రయోజనాలు కలగనున్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. కార్తీక మాసంలో మేషరాశి వారికి సానుకూలంగానే ఉండనుంది. ఏదైనా కొత్త పనులు ప్రారంభించడానికి అనువైన సమయం ఇది. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. భక్తితో నిత్య స్నానం, దీపారాధన చేస్తే ఆర్థికంగా బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం కూడా పెరుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. వృషభ రాశి. కార్తీక మాసంలో వృషభ రాశి వారికి శాంతి, స్థిరత్వం పెరుగుతుంది. ఈ సమయంలో వీరు క్రమం తప్పకుండా దీపారాధన, శివపూజ చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగం, వ్యాపారాల్లో నిలకడ వస్తుంది. పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. midhuna rashi. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో midhuna rashi వారికి పెద్దగా కలిసొచ్చేదేమీ లేదు. వారికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా ముఖ్యం. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది అనుకూల సమయం. దానికంటే ఆల్రెడీ చేస్తున్న పనులను పూర్తి చేయడం మంచిది. శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం వల్ల జీవితంలో పాజిటివిటీ పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కార్తీక మాసంలో ధన ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. శివాభిషేకం చేయడం ద్వారా సొంత సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి karthika masam చాలా బాగా కలిసొచ్చే అవకాశం ఉంటుంది. చేసిన పనికి ప్రతిఫలం దక్కుతుంది. సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోగలరు. దీపారాధన, ఉపవాసం చేయడం వల్ల మీలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. కెరీర్లో కొత్త అవకాశాలు రానున్నాయి. kanya rashi వారికి నెలలో ఆర్థిక స్థిరత్వం వస్తుంది. వృత్తిలో గుర్తింపు సాధించగలరు. శివచరిత్ర లేదా శివ అష్టకం పఠనం చేయడం చాలా శుభప్రదం. అనుకున్న పనులు జరిగే అవకాశం కూడా ఉంది. ఇక తులారాశి వారికి నెల అద్భుతంగా ఉండనుంది. ఆధ్యాత్మికంగా వీరిలో చైతన్యం పెరుగుతుంది. భక్తి ద్వారా మానసిక ప్రశాంతత పొందగలరు. పాత సమస్యలు ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో తీరిపోయే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి karthika masam అత్యంత అనువైన సమయం. ఈ సమయంలో వీరు ఏ పనులు ప్రారంభించినా విజయవంతం అవుతాయి. కుటుంబంలో ఆనందం కూడా పెరుగుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. dhanussu rashi. ఈ నెలలో dhanussu rashi వారికి ఆర్థిక లాభాలు, కొత్త సంబంధాలు వస్తాయి. శివార్చనతో పాటు గంగా స్నానం లేదా దీపదానం చేస్తే అదృష్టం మరింత మెరుగవుతుంది. ఇక మకర రాశి వారికి పవిత్రమైన karthika masam చాలా అద్భుతంగా సాగనుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఆర్థికంగా బాగా కలిసొచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. భక్తితో శివపూజ చేస్తే మానసికంగా బలంగా మారతారు. కుంభరాశి. కార్తీక మాసంలో కుంభరాశి వారికి ఆధ్యాత్మిక పురోగతి కలుగుతుంది. మీరు చేసే సేవ కార్యక్రమాలు ఫలిస్తాయి. దీపారాధన, ధ్యానం ద్వారా మీలో శాంతి పెరుగుతుంది. మీనరాశి వారికి ఈ నెల అత్యంత శుభప్రదం. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానుబంధాలు పెరుగుతాయి. శివుని ఆలయంలో దీపం వెలిగించడం, తులసీదళం సమర్పించడం ద్వారా శివకృప మీనరాశి వారికి లభిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.